సంవత్సరానికి ఒక్క రోజే నిజ రూపంలో దర్శనమిచ్చే దేవుడు ఎవరో తెలుసా? ఆ దేవుడి దర్శనం కోసం లక్షల మంది భక్తులు ఒకే రోజున క్యూలో నిలబడతారు. ఆ పవిత్ర క్షేత్రమే సింహాచలం. నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం ఆంధ్రప్రదేశ్ గర్వకారణమైన సింహాచలం దేవస్థానం పూర్తి చరిత్ర, పురాణ కథ, విశేషాలు. ఈ వీడియో పూర్తిగా చూస్తే సింహాచలం మీద మీ భక్తి మరింత పెరుగుతుంది. వీడియో ముందుకెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, వీడియోని లైక్ చేసి, షేర్ చేయండి. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దామా? సింహాచలం ఆలయం ఎక్కడ ఉంది? సింహాచలం దేవస్థానం ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం నగరానికి దగ్గరగా సుమారు 800 అడుగుల ఎత్తులో ఉన్న సింహాచలం కొండపై ఉంది. సింహం ప్లస్ అచలం, సింహాచలం అంటే సింహం ఉన్న అచలమైన కొండ అనే అర్థం. ప్రధాన దేవుడు ఎవరు? సింహాచలం ఆలయంలో శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారు కొలువై ఉన్నారు. ఇది చాలా అరుదైన రూపం. వరాహ అవతారం పంది ముఖం, నరసింహ అవతారం సింహం శరీరం. ఈ రెండు అవతారాలు కలిసిన దివ్య రూపమే వరాహ లక్ష్మీ నరసింహస్వామి. ఇప్పుడు స్థల పురాణం మరియు ప్రహ్లాద కథ అయితే మనం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం హిరణ్యకశిపుడు అనే రాక్షసరాజు తన కుమారుడు ప్రహ్లాదుడు విష్ణు భక్తు అవడం తట్టుకోలేక అతన్ని చంపడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కొండల నుంచి పడేశాడు, విషం పెట్టాడు, అగ్నిలో వేశాడు. కానీ ప్రతిసారి శ్రీ మహావిష్ణువు ప్రహ్లాదుడిని కాపాడాడు. చివరికి నరసింహావతారంలో అవతరించి హిరణ్యకశిపుడిని సంహరించాడు. అదే నరసింహస్వామి సింహాచలం కొండపై వెలసినట్టు పురాణాలు చెబుతున్నాయి. ఎందుకు చందనం పూతతో ఉంటాడు? ఇది సింహాచలం ప్రత్యేకత. సాధారణంగా దేవుళ్ళు అందమైన అలంకారాలతో దర్శనం ఇస్తారు. కానీ సింహాచలంలో స్వామివారిని 365 రోజులు చందనం పూతతో కప్పి ఉంచుతారు. ఎందుకంటే నరసింహస్వామి రూపం అత్యంత ఉగ్ర రూపం. భక్తులపై ఆ ఉగ్రత పడకుండా శాంతి కోసం చందనం పూతతో కప్పుతారు. చందనోత్సవం మరియు నిజరూప దర్శనం. సంవత్సరానికి ఒక్క రోజే స్వామివారిని చందనం తొలగిస్తారు. అదే చందనోత్సవం. ఇది సాధారణంగా అక్షయ తృతీయ రోజున జరుగుతుంది. ఆ రోజు భక్తులకు నిజమైన వరాహ లక్ష్మీ నరసింహస్వామి రూప దర్శనం లభిస్తుంది. ఆ రోజు లక్షల మంది భక్తులు వస్తారు. ముఖ్యంగా రాత్రి నుంచి క్యూలు మొదలవుతాయి. ఇక్కడ ప్రధాన పండుగలు: చందనోత్సవం అతి ముఖ్యమైనది, నరసింహ జయంతి, గిరి ప్రదక్షిణ, సింహాచలం కొండ చుట్టూ భక్తుల ప్రదక్షిణ, ధనుర్మాస ఉత్సవాలు. గిరి ప్రదక్షిణ విశేషం: భక్తులు సింహాచలం కొండ చుట్టూ సుమారు 32 కిలోమీటర్లు పాదయాత్రగా గిరి ప్రదక్షిణ చేస్తారు. ఇది ఆరోగ్యం, ఆత్మశాంతి, కోరికలు నెరవేర్చడానికి నమ్మకం.
సింహాచలం మహిమ. భక్తుల నమ్మకం ప్రకారం సింహాచలం దర్శనం చేస్తే భయాలు తొలగిపోతాయి, ఉద్యోగ సమస్యలు తొలగుతాయి, కుటుంబ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. సింహాచలం కేవలం ఒక ఆలయం కాదు, భక్తి, విశ్వాసం, ఆధ్యాత్మిక శక్తికి ప్రతీక. మీరు జీవితంలో ఒక్కసారైనా సింహాచలం స్వామివారి దర్శనం తప్పకుండా చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామికి జై.